హలో, మన సొసైటీలో హార్డెస్ట్ వర్కింగ్ పీపుల్ ఎవరు అంటే మీరేం చెప్తారు? నేనైతే మిడిల్ క్లాస్ అంటానండి. స్పెషల్లీ మనకి ఇండియాలో మిడిల్ క్లాస్ వర్క్ చేసినంతగా అప్పర్ క్లాస్ కానీ లోవర్ క్లాస్ కానీ వర్క్ చేయరు. చూడండి, లోవర్ క్లాస్ వాళ్ళకి గవర్నమెంట్ ఫ్రీ బీస్ చాలా ఇస్తాయి. మెడికల్ అంటే ఫ్రీ బీస్ ఉంటాయి, వాళ్ళకి ఫుడ్ కి ఫ్రీ బీస్ ఉంటాయి, లేకపోతే ఇంకా చాలా ఫ్రీ బీస్ గవర్నమెంట్ సైడ్ నుంచి వాళ్ళకి సపోర్ట్ ఉంటుంది. కానీ చాలా మంది మిడిల్ క్లాస్ పీపుల్ కి ఆ సపోర్ట్ ఉండదు. అప్పర్ క్లాస్ కి కావాల్సిన అవసరమే లేదు. సో చాలా మంది మిడిల్ క్లాస్ నుంచి అప్పర్ మిడిల్ క్లాస్ కో లేదా అప్పర్ మిడిల్ క్లాస్ నుంచి నెక్స్ట్ లెవెల్ కో ఎదగటం చాలా కష్టమవుతుంది. ఎందుకంటారు? ఎందుకంటే మిడిల్ క్లాస్ వాళ్ళంతా చాలా హార్డ్ వర్క్ చేస్తారండి. అక్కడ ప్రాబ్లం వాళ్ళు హార్డ్ వర్క్ చేయటం కాదు, వాళ్ళ డిసిప్లిన్ కూడా కాదు. కానీ తెలియకుండానే వాళ్ళు కొన్ని ట్రాప్స్ లో పడిపోతారు. ఆ ట్రాప్ లో నుంచి బయటికి రాలేక మిడిల్ క్లాస్ మిడిల్ క్లాస్ గానే ఉండిపోతుంది. ఈ రోజు ఈ వీడియోలో నిర్మోహమాటంగా మనం కొన్ని ఫ్యాక్ట్స్ మాట్లాడుకుందామండి. అది కొంతమందికి కొంచెం హర్టింగ్ గా అనిపించవచ్చు, కానీ మనం తెలుసుకోవటం ఇంపార్టెంట్ కదా. మనం తెలుసుకుంటేనే కదా కరెక్షన్స్ చేసుకోగలము. హర్ట్ అవుతాము అనుకుని మనం డిస్కస్ చేసుకోవటం, మనం మాట్లాడటమే మానేసాం అనుకోండి, కరెక్షన్ ఎక్కడి నుంచి వస్తుంది? అలానే మీకు ఈ వీడియో కంటెంట్ నచ్చితే please subscribe, like the video, comment and share it with your family. Educational content కి సపోర్ట్ చేయండి. Hard truth number one, depending on one income and one person. Most of the middle class families లో ఒక్క పర్సనే వర్క్ చేస్తారు. ఒక్క పర్సన్ వర్క్ చేస్తుంటే కనీసం ఐదుగురు డిపెండ్ అయి ఉంటారు. వైఫ్, ఇద్దరు పిల్లలు, ఇద్దరు పేరెంట్స్, ఇంతమంది ఒకే ఒక్క పర్సన్ శాలరీ మీద డిపెండ్ అయి ఉంటారు. సో ఆ ఒక్క పర్సన్ ఇన్కమ్ తో, ఆ ఒక్క సోర్స్ తో ఎంటైర్ ఫ్యామిలీ డిపెండ్ అయి ఉంటుంది. This is the riskiest thing అండి. ఒక్క సోర్స్ ఆఫ్ ఇన్కమ్ తో డిపెండ్ అయినప్పుడు డిజాస్టర్స్ రావడానికి ఎక్కువ టైం పట్టదు కదండి. మన కళ్ళ ముందే కొన్ని సంవత్సరాల క్రిందట మనం చూసాం, కోవిడ్ టైంలో లాక్డౌన్ అయినప్పుడు ఒకటే సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఉండటం వల్ల, సరైన సేవింగ్స్ లేకపోవటం వల్ల ఎన్ని ఫ్యామిలీస్ నలిగిపోయినాయి. ఒకే సోర్స్ ఆఫ్ ఇన్కమ్ మీద డిపెండ్ అవటం వల్ల అంత టైట్ అయిపోయింది, అంతమంది ఇబ్బంది పడాల్సి వచ్చింది. సో సక్సెస్ఫుల్ మైండ్ సెట్ ఉండేవాళ్ళు ఎప్పుడు ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. ఒక income will feed you, two incomes ఉంటే that will protect you, three incomes ఉంటే that will help you in your growth. Hard truth number two, zero scalable skill. ఇప్పటికీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ లో పేరెంట్స్ పిల్లలకి చెప్పే మాట అండి, హార్డ్ వర్క్ చేయండి, మంచి మార్క్స్ తెచ్చుకోండి, మంచి జాబ్ తెచ్చుకోండి, లైఫ్ లో పెద్ద పెద్ద రిస్క్లు ఏమీ చెయ్యొద్దు, కేర్ఫుల్ గా జాగ్రత్తగా ఉండండి. పెద్దవాళ్ళు చెప్పేది ఇదే కదా. కానీ మన నెక్స్ట్ లెవెల్ కి ఎదగకపోతే మనకి లైఫ్ లో గ్రోత్ ఎలా వస్తది? చూడండి, ఒకళ్ళు ఎనిమిది గంటలు వర్క్ చేస్తారు, ఇరవై ఐదు వేల రూపాయల జీతం మాత్రమే వస్తది.
ఇంకొకళ్ళు అదే ఎనిమిది గంటలు వర్క్ చేసి లక్ష రూపాయల జీతం తీసుకుంటారు. వీళ్ళిద్దరికి డిఫరెన్స్ ఏంటంటారు? హార్డ్ వర్కింగ్ లో డిఫరెన్స్ ఉందంటారా? కాదండి, ఇద్దరు ఎనిమిది గంటలే వర్క్ చేస్తున్నారు, ఇద్దరు హార్డ్ వర్క్ చేస్తున్నారు, కానీ స్కిల్ is the difference. మీకు జాబ్ వచ్చింది సరే, జాబ్ వచ్చిన తర్వాత మీరు స్కిల్స్ ని ఎలా డెవలప్ చేసుకుంటున్నారు? మీకు ప్రమోషన్ రావాలంటే లేదా వేరే కంపెనీలో మీరు ట్రై చేయాలంటే మీరు ఏ స్కిల్స్ డెవలప్ చేసుకుంటున్నారు? Most of the middle class people నాకు జాబ్ ఉంది, నాకు సెక్యూరిటీ ఉంది చాలే అని అనుకోని వాళ్ళ స్కిల్ ని వాళ్ళు డెవలప్ చేసుకోరు. దానికోసం వాళ్ళు టైం కేటాయించరు. అప్పుడు గ్రోత్ రావడం కష్టమవుతుంది కదా. మీరు మీ ఏరియా ఆఫ్ వర్క్ లో ఎంత స్కిల్ డెవలప్ చేసుకుంటే మీ వాల్యూ అంత పెరుగుతుంది అన్న విషయం గుర్తుపెట్టుకోండి. చాలా మంది మిడిల్ క్లాస్ పీపుల్ అనుకునేది hard work is equal to money అని. కాదండి, hard work plus skill is equal to money. Next hard truth, living for society, not for themself. Most of the middle class పీపుల్లో మనం ఎప్పుడూ ఒక విషయం కామన్ గా వింటాం, వాళ్ళు చూస్తే ఏమనుకుంటారు, వాళ్ళు ఏమనుకుంటారు అన్నది మనం కామన్ గా వింటాం కదా. ఎవరో ఏదో అనుకుంటారని మనం గ్రాండ్ గా పార్టీలు చేయటం, గ్రాండ్ గా వెడ్డింగ్స్ చేయటం, గ్రాండ్ గా కొన్ని ఐటమ్స్ కొనేసుకోవటం, ఈఎంఐస్ కట్టుకుంటూ కూర్చోవటం. పక్క వాళ్ళ ఇంట్లో బర్త్డే పార్టీ చాలా గ్రాండ్ గా చేశారు, లేదా బంధువుల ఇంట్లో వేరే ఏదో ఫంక్షన్ చాలా బాగా చేశారు, సో మనం కూడా అంత గ్రాండ్ గా చేసేయాలి. అది మనకి అవసరమా కాదా, అది మన ఖర్చుల లిమిట్ లో ఉందా లేదా, ఆ అమౌంట్ మనం సేవ్ చేసుకుంటే రేపొద్దున అదే పిల్లోడుకో అదే పిల్లకో రేపొద్దున ఎడ్యుకేషన్ కు ఉపయోగపడుతుంది అనే విషయం చాలా తక్కువ మంది ఆలోచిస్తారండి. ప్రస్తుతానికి ఆ ఫంక్షన్ చేసేయాలి, ప్రస్తుతానికి మన్ని పక్కింటి వాళ్ళు ఏమీ అనుకోకూడదు, లేదా రిలేటివ్స్ మన గురించి మాట్లాడుకోకూడదు అనే ప్రెషర్ లో ఉంటారు. ఈ మధ్య కొత్తగా ఈ గిఫ్టింగ్ కల్చర్ ఒకటి వచ్చిందండి. మనం బర్త్డే పార్టీకి పిలవటమే కాకుండా వచ్చిన వాళ్ళందరికీ రిటర్న్ గిఫ్ట్ ఇచ్చి పంపించడం, ఇది ఒక ఎక్స్ట్రా ఎక్స్పెన్స్. ఇది కరెక్ట్ కాదు. మనం ఎఫోర్డ్ చేయలేని ఎక్స్పెన్సెస్ ని ఎవరో ఏదో అనుకుంటారు అని ఎవరికో ఏదో ప్రూవ్ చేయటం కోసం ఈ రోజు మీరు ఖర్చులు పెట్టి కూర్చుంటే రేపొద్దున మీ ఫ్యామిలీ పరిస్థితి ఏంటి, మీ కొడుకు సంగతో మీ కూతురు సంగతో వాళ్ళ ఎడ్యుకేషన్ సంగతి ఏంటి? ఇలాంటి ట్రాప్స్ లో పడకండి. ఒక్క ఫ్యాక్ట్ అండి, most of the middle class people rich గా కనిపించటం కోసం వాళ్ళు ఎంత ఎఫర్ట్ పెడతారో, వాళ్ళు ఎంత అమౌంట్ స్పెండ్ చేస్తారో అదే అమౌంట్ రిచ్ అవటం కోసం స్పెండ్ చేశారనుకోండి, రేపొద్దున మీ ఫ్యూచర్, మీ పిల్లల ఫ్యూచర్ కూడా బాగుంటుంది. కాదంటారా? Next hard truth, saving but not investing. చాలా మంది మిడిల్ క్లాస్ పీపుల్ చేసే పెద్ద తప్పు ఇదేనండి. వాళ్ళ అమౌంట్ తీసుకెళ్లి క్యాష్ లో పెట్టుకోవటమో, లేదా ఫిక్స్డ్ డిపాజిట్స్ లో పెట్టటమో, లేదా సేవింగ్ అకౌంట్ లో పెట్టటమో, అది కాదంటే గోల్డ్ కొనేసి ఆ గోల్డ్ ని ఇంట్లో పెట్టుకోవటమో. గోల్డ్ ఇంట్లో వాళ్ళ అవసరాలకి మీరు కొంటుంటే సరే, కానీ అదేదో ఇన్వెస్ట్మెంట్ లాగా గోల్డ్ కొనేసి దాన్ని తీసుకెళ్లి మన ఇంట్లో పెట్టడం, లాకర్ లో పెట్టడం అమౌంట్ వేస్ట్ చేయటమే కదా. సే ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక పది లక్షల రూపాయలు ఎఫ్డిలో పెట్టారనుకోండి, మీకు ఇంట్రెస్ట్ ఎంత వస్తుంది ఈ సంవత్సరం తిరిగేలోపు?
మహా అయితే ఒక యాభై వేలో అరవై వేలో వస్తుంది. కానీ మీరు అదే పది లక్షలు తీసుకెళ్లి జాగ్రత్తగా ఎస్ఐపి మోడ్లో మంచి మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసుకున్నారనుకోండి, నిఫ్టీ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసుకున్నారనుకోండి, మీకు nearly twelve to fifteen percent return వస్తుంది కదా. సో ప్రాపర్ ఇన్వెస్ట్మెంట్స్ చేసుకుంటేనే మీ వెల్త్ ఇంప్రూవ్ అవుతుంది. మనం ఎఫ్డీలో డబ్బులు పెట్టుకొని కూర్చుంటే అక్కడ వచ్చే రిటర్న్ కనీసం మన ఇన్ఫ్లేషన్ కూడా బీట్ చేయలేదు కదా. Next hard truth, no networking. Most of the middle class చేసే ఇంకొక పెద్ద తప్పు మీలాంటి వాళ్ళు మీ చుట్టూ ఉండటం. మనం ఎప్పుడు బెటర్ నెట్వర్క్ లో ఉండాలి. మనం ఒకే కైండ్ ఆఫ్ సర్కిల్లో స్టక్ అయిపోయి ఉంటే అక్కడ డిస్కషన్స్ ఏమొస్తాయి? ఇంకా ఎన్ని ఈఎంఐస్ మనం పే చేయాలి, జాబ్ గురించి, శాలరీ గురించి, ప్రమోషన్ గురించి, కాదంటే పాలిటిక్స్ గురించి, ప్రాబ్లమ్స్ గురించి, రిలేటివ్స్ గురించి, ఇంతకు మించి ఏం డిస్కషన్ ఉంటుంది? కానీ మీ నెట్వర్క్ ని చేంజ్ చేసి చూడండి. మీకన్నా బెటర్గా ఉన్న వాళ్ళు, మీకన్నా హయ్యర్ పొజిషన్లో ఉన్న వాళ్ళు, మీకన్నా ఎక్కువ సంపాదిస్తున్న వాళ్ళు, మీకన్నా ఎక్కువ స్కిల్ సెట్, ఎక్కువ నాలెడ్జ్ ఉన్న వాళ్ళ గ్రూప్లో ఉండటానికి ప్రయత్నించండి. వాళ్ళు ఏం డిస్కస్ చేస్తున్నారో ఒకసారి విని చూడండి. మోస్ట్లీ మీరు వాళ్ళు బిజినెస్ గురించో, ఇన్వెస్ట్మెంట్స్ గురించో, సేవింగ్స్ గురించో, స్కిల్స్ గురించో, ఆపర్చునిటీస్ గురించో, గ్రోత్ గురించో మాట్లాడటం మీకు వినిపిస్తుంది. మీ సర్కిల్లో నుంచి ఒక్క అడుగు బయట పెట్టి వేరే సర్కిల్లో కూడా కాస్త టైం స్పెండ్ చేయడానికి చూడండి. ఇక్కడ నా ఉద్దేశం మీ సర్కిల్ని కంప్లీట్ గా వదిలేయండి అని కాదు, కానీ మీరు డెవలప్ అవ్వాలంటే, మీరు గ్రో అవ్వాలంటే మీ నెట్వర్క్ బెటర్గా ఉండాలి. కాబట్టి మీ సర్కిల్లో మీరు ఉంటూనే మీరు గ్రో అవటానికి డెవలప్ అయ్యే మరో సర్కిల్లో అడుగుపెట్టి చూడండి అంటున్నాను. Next hard truth, there is no time to dream. Most of the middle class life ఒక సర్కిల్లోనే వెళ్తా ఉంటుందండి. పొద్దున్న లేచామా, ఏదన్నా కావాల్సింది వంట చేసుకున్నామా, వర్క్కి వెళ్ళామా, వర్క్ చేసి మళ్ళీ ఇంటికి వచ్చామా, కాస్త కూస్త పనులేమనంట చూసుకున్నామా, తిన్నామా, పడుకున్నామా, ఈ సర్కిల్లో ఈ బిజీ స్కెడ్యూల్లోనే ప్రతిరోజు సరిపోతుంది. కలలు కంటానికో, ఫ్యూచర్ గురించి ఆలోచించటానికో టైం ఎక్కడ దొరుకుతుంది? అలా ఉండకూడదు. వీక్ లో కనీసం ఫోర్ అవర్స్ అయినా మీకోసం మీరు టైం పెట్టుకోండి. కొత్త స్కిల్ నేర్చుకోవటానికి టైం పెట్టుకోండి. మీ ఫ్యూచర్ గురించి మీరు ప్లాన్ చేసుకోవటానికి కాస్త టైం స్పెండ్ చేయండి. ఇక్కడ హార్డ్ వర్క్ చేయటం ప్రాబ్లం కాదు, క్లారిటీ లేకపోవటం ప్రాబ్లం. ఆ క్లారిటీ లేకపోవటానికి రీజన్ మీకు టైం లేకపోవటం ప్రాబ్లం. సో హండ్రెడ్ పర్సెంట్ ప్రతి వారము ఒక నాలుగు గంటల పాటు మీకోసం మీరు మీ గ్రోత్ గురించి ఆలోచించడానికి, మీ గ్రోత్ గురించి నేర్చుకోవటానికి, మీ ఫ్యూచర్ గురించి ప్లాన్ చేసుకోవటానికి టైం స్పెండ్ చేయండి. ఒక్క విషయం రియలైజ్ అవ్వండి, మిడిల్ క్లాస్ లో టాలెంటెడ్ పీపుల్ చాలా మంది ఉన్నారు. కేవలం క్లారిటీ లేకపోవటం వల్ల ఎక్కడాళ్ళు అక్కడే ఉండిపోతున్నారు.
Last and the most important hard truth అండి, ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్. ఏం చేద్దామన్నా భయమే. ఇది ఫెయిల్ అయితే, ఇది ముందుకెళ్ళకపోతే, ఇది సక్సెస్ అవ్వకపోతే, నేను పెట్టిన ఇన్వెస్ట్మెంట్ పోతే, ఇలాంటి ఫియర్స్ లోనే ఒక అడుగు ముందుకేయటానికి కూడా భయపడిపోతారు. Age group of twenty five to thirty five లో ఉన్నప్పుడు రిస్క్ తీసుకోవడం తప్పులేదు. అప్పుడు కూడా రిస్క్ తీసుకోకపోతే మనకి గ్రోత్ ఎక్కడి నుంచి వస్తుంది? థర్టీ ఫైవ్ టు ఫార్టీ ఫైవ్లో ఉన్నప్పుడు కాస్త మోడరేట్ రిస్క్ తీసుకోవాలి. ఫార్టీ ఫైవ్ దాటిన తర్వాత రిస్క్ తీసుకోవడంలో కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కరెక్టే. కానీ ఒక్క విషయం ఆలోచించండి, ఇప్పుడు సూపర్ సక్సెస్ఫుల్ బిజినెస్ అయిన వాళ్ళందరూ మల్టిపుల్ టైమ్స్ ట్రై చేసి ఉంటారు, మల్టిపుల్ టైమ్స్ ఫెయిల్ అయి ఉంటారు కదా. మనం చేసే పనిలో అసలు ఫెయిల్యూరే రాదు అని అనుకోవటం అది మన అమాయకత్వం అవుతుంది. ఫెయిల్యూర్ వచ్చినా లేచి నిలబడటం, మళ్ళీ ముందుకు నడవటం మన రెస్పాన్సిబిలిటీ అయి ఉండాలి. సో మిడిల్ క్లాస్ అనేది మనకు ఒక శాపం కాదు, అది జస్ట్ ఒక స్టార్టింగ్ పాయింట్ అన్న విషయం గుర్తుపెట్టుకోండి. కానీ అక్కడే స్టక్ అయిపోయి ఉండటం మాత్రం is your choice. మీరు అక్కడే స్టక్ అయి ఉంటారా, ఈ ట్రాప్ నుంచి బయటకు వచ్చి మీ లైఫ్ని మీ చాయిస్ ప్రకారం మీరు డిజైన్ చేసుకుంటారా is completely in your hands కదా. ఒకసారి ఆలోచించండి, కాస్త టైం ఇచ్చి ఆలోచించి చూడండి. Thank you so much for watching till here. I'll see you again. Bye.